యేసుక్రీస్తుల మీదకి నా వందనాలు. ఇదని వాక్య నిమిత్తం అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. అంతటి పేతురు, వెండి బంగారం నా లేవు కానీ నాకు కలిగినది నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Gideon Mission Church, ఆరో వీధి, శాంతినగర్, నెల్లూరు వారు మీకు వందనాలు శుభాలు తెలియజేస్తున్నారు. Gideon Fellowship International G F I Nellore వారు మీకు వందనాలు శుభాలు తెలియజేస్తున్నారు. రండి, రెండు వేల ఇరవయో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవయో సంవత్సరం జనవరి నుంచి ప్రసారమవుతున్నటువంటి, అనగా ఆరు సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రెండు వేల ఇరవయో సంవత్సరంలోను, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో, రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోను యోహాను సువార్త ధ్యానాలు అందించడానికి ప్రభు సాయం చేశాడు. రెండు వేల ఇరవై మూడులోను మరియు రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అపోస్తుల కార్యము నుంచి ధ్యానములు అంది అందించడానికి ప్రభు సాయం చేస్తున్నాడు. యోహాను సువార్త నుంచి ఒక వెయ్యి ప్రసంగాలు, అపోస్తుల కార్యం నుంచి ఒక వెయ్యి ప్రసంగాలు, అంతా కలిపి రెండు వేల ప్రసంగాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా దేవుని వాక్యం ఎంత లోతైందో అర్థం చేసుకోండి. ఎంత తవ్వుకున్నా మళ్ళీ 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 ఊరుతూ వస్తుంది. కొన్ని దినాల క్రితం గోదావరిలోని సింగరేణి ఆ బొగ్గి బొగ్గు గనుల దగ్గరికి వెళ్ళాం. లోతులోకి భూమి యొక్క ఇంచుమించు నూట ఎనభై రెండు వందల మీటర్ల లోపలికి వెళ్ళాం.
తవ్వుతూ ఉన్నారు, తవ్వుతూ ఉన్నారు, తవ్వుతూ ఉంటే వస్తూ ఉంది. ఇప్పటికే అరవై డెబ్బై సంవత్సరాలకు తవ్వుతున్నారు. ఇక త్వరలో ఈ నిలువలు ఆగిపోతాయి అని అంటున్నారు. ఆగిపోతే పరిస్థితి ఏంటి? కొన్ని లక్షల మంది జీవనోపాధి లేని వారుగా తయారవుతారు. కానీ వాళ్ళే అంటున్నారు అంటున్నారు ఆగిపోతాయని, కానీ ఆగిపోకపోవచ్చు. భూమి తనలో ఇన్ని నిధులు దాచుకొని ఉంది, సముద్రంలో వనరులు దాగి ఉన్నాయి. చూడండి, ఆ బొగ్గే లేకపోతే కొంతమంది మనుషులు బతికిండేవాళ్ళు కాదు. సముద్రంలో విస్తారమైన జలచరమే లేకుండా ఉంటే మనిషి బతికే అవకాశం లేదు. సముద్రంలో ఉన్నవి మనల్ని తినడం లేదు, భూమి అడుగున ఉన్నవి మనం తినడం లేదు, వీటన్నిటి మనం తింటున్నాం. సముద్రంలో చేపలే లేకపోతే మానవుడి పరిస్థితి ఏంటి? అంటే మాంసాహారుల పరిస్థితి అనుకోండి, శాకాహారుల సంగతి పక్కన పెట్టినా. దేవుడు మనకు కావలసిన వాటన్నిటినీ సముద్ర గర్భములోను భూగర్భములోను దాచిపెట్టాడు. లోకస్తుల కోసం అయితే వీటిని సముద్ర గర్భములోను భూగర్భములోను, మనకైతే సముద్ర గర్భములోను భూగర్భములోను పరలోక గర్భములోను, అంటే పరలోకంలోను. పరలోక గర్భం అంటే పరలోకంలో గర్భం ఎక్కడుందని అడగొద్దు. అంటే గర్భం అంటే లోపల ఉన్నది అనే అర్థమే కానీ దాన్ని అక్షరార్థంగా ఆలోచించాల్సిన, దాన్ని సందర్భోచితంగా అర్థం చేసుకోవాలి. మనకొక గర్భం ఉన్నది, మనకొక తల్లి ఉన్నది. ఆ తల్లిలో ఉన్న ఆశీర్వాదాలు, తల్లి లాంటి పరలోకములో ఉన్న ఆశీర్వాదాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళకి తెలిసిన ఈ రెండు స్థలాలు కాకుండా మరొక మూడవ స్థలం ఉంది, పరలోకములో దాచబడి ఉంది. ఏం దాచబడి ఉంది? ఏమైనా దాచబడిందా? ఎస్, దాచబడింది. ఆ దాచబడింది ఏంటో మీకోసం నేను చదవబోతున్నాను. మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయము ఐదవ వచనం. First Peter first chapter fifth verse. కడవరి కాలమందు అనగా అంత్యదినాల్లో, ఇన్ the last days, బయలుపరచబట్టుకు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు, మీరు రక్షించబడినట్లు ఆ స్వాస్థ్యము, ఆ స్వాస్థ్యం అంటే అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది అయిన స్వాస్థ్యము అని రాయబడింది పైన. ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. It was hidden in heaven. పరలోకమందు దాచబడి ఉంది. ఏం దాచబడి? పరలోకంలో ఏదో దాచబడి ఉంది. పరలోకానికి ఎవరు వెళ్ళలేదు కదండి. కానీ పరలోకానికి ఎక్కి వెళ్ళిన వాడు తన దాసులకు బయలుపరిచాడు, పరలోకమందు దాచిపెట్టాను నేను, నా తండ్రి ఇంట అనేకమైన నివాస స్థలాలు ఉన్నాయండి అని అన్నాడు. కొన్ని ఉన్నాయి, ఎలా చేయాలబ్బా, అందరికీ అవకాశం లేదు, కొందరికి వెళ్ళండి, ఎలాగో అడ్జస్ట్ అయిపోండి అని చెప్పడం కాదు.
కదా. నా తండ్రి ఇంట అనేకమైన నివాస స్థలాలు ఉన్నాయి. అది సమృద్ధి కలిగిన స్థలం. ఇక్కడ కొన్ని నివాస స్థలాలే, కొన్ని నిధులే. అక్కడ అలా కాదు. పరలోకమందు మన కోసం ఏదో దాచిపెట్టబడింది. దేవుని స్తోత్రం. ఆయన మన కొరకు సిద్ధపరిచినవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, హృదయమునకు గోచరము కాలేదు. ఆయన మన కోసం ఏదో దాచిపెట్టాడు, ఎత్తిపెట్టాడు. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు తన బిడ్డల కోసం ఏదో దాచిపెట్టే దేవుడు. తల్లిదండ్రులు బిడ్డల కోసం ఏదో దాచిపెడతారు. నేను ముప్పై ఒక సంవత్సరాలుగా సేవలో ఉన్నాను. నేను నా బిడ్డల కోసం దాచిపెట్టిందంటూ ఏమీ లేదు. వచ్చిందంతా ఖర్చు అయిపోతుంది. బ్రతుకుతున్నాం, దేవుడు బ్రతికిస్తున్నాడు. ఉద్యోగం లేదు అయినప్పటికీ ఊపిరి కోల్పోకుండా బతకడానికి, మనుగడ కోల్పోకుండా బతకడానికి ప్రభువు సహాయం చేస్తున్నాడు. ఉద్యోగం లేకుండా ఎలా బతకగలరు? రెండు ఉద్యోగాలు ఉంటేనే బతకలేని పరిస్థితుల్లో ఎలా బతుకుతున్నారు? ఏమో, మేము బతకడం లేదు, బతికిస్తున్నాడు దేవుడు, నడిపిస్తున్నాడు దేవుడు అంటున్నారు. సరే, బ్రతికిస్తున్నాడు దేవుడు. నడిపించడం వాస్తవం, బ్రతికించడం వాస్తవం, పోషించడం వాస్తవం కాదా? అలనాడు ఏలియాను కాకులతో పోషించినట్లుగా దేవుడు ప్రతి దాసుణ్ణి, తన మీద ఆధారపడిన ప్రతి దాసుణ్ణి, ప్రతి ఫుల్ టైం సేవకుణ్ణి, ఆయన వైపు చూస్తున్నటువంటి ఫుల్ టైం సేవకుణ్ణి, తమ యజమానుడైనటువంటి దేవుడు, దేవుని చేతుల వైపు, గుప్పిలి వైపు, పిడికిలి వైపు చూస్తున్నటువంటి ప్రతి జీవిని ఆయన పోషిస్తున్నాడు. అంటే మన కోసం ఏదో దాచి, ఏదో ఫిక్స్డ్ డిపాజిట్ టైప్ అనుకోండి, ఏదో బ్యాంకులో దాచి ఉంచాడు. He saved us, he deposited some money, he deposited some blessings for us. దాంట్లోంచి కొన్ని ఆశీర్వాదాలు పొందుకున్నాం, ఇంకా పొందుకుంటాం. ఎంత పొందుకున్నా ఇంకా దాచి ఉంచాడు. సారీ అండి, ఫలాని తేదీకి ఫుడ్ మొత్తం అయిపోతుంది. ఏడు సంవత్సరాలు ఆ దేశంలో సమృద్ధి కలిగింది. మరో ఏడు సంవత్సరాలకు కావలసిన సమృద్ధి మరలా తర్వాత ఎనిమిదో సంవత్సరంలో వాళ్ళకి నార్మల్ అయిపోయింది. క్షామం తర్వాత సమృద్ధి వచ్చింది. అనగా ఏడు సంవత్సరాలు పండింది, పద్నాలుగు సంవత్సరాలకి మరో ఏడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలకు వచ్చిందని అర్థం. అనగా డబల్ బెనిఫిట్స్. ఆ డిపాజిట్ చేయబడింది డబల్ ఇయర్స్లో వచ్చింది, పనికొచ్చింది. పదిహేనో సంవత్సరంలో వాళ్ళకి నార్మల్గా పండింది, క్షామం తొలగిపోయింది, క్షేమం కలిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్నట్టు విషయాల్లోకి వచ్చేద్దాం. నిన్న మనం మాట్లాడుకున్నాం ఆయన వలన కలిగిన విశ్వాసం. విశ్వాసం ఆయన వలనే కలుగుతుంది. విశ్వాసమునకు కర్త వలన కలిగిన విశ్వాసం, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు. ఎస్ అవిశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన అపవాది. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు, అవిశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన అపవాది. అపవాది అనుచరులు వాడి వైపు చూస్తూ ఈ జీవిత పరిపందంలో పరిగెడుతున్నారు. ఓపిక లేకుండా పరిగెడుతున్నారు. మనం ఓపికతో పరిగెడుతున్నాం. తమ ఎదుట ఉంచబడిన ఆనందం కోసం. కానీ వాళ్ళు తమ ఎదుట ఉంచబడినటువంటి పళ్ళు కొరకడం, ఏడ్పు, ఆవేదన కోసం వాళ్ళు పరిగెడుతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాట, ఆయన వలన కలిగిన విశ్వాసం అంటే ఆయన మాట వలన కలిగిన విశ్వాసం అని, ఆయన కార్యం వలన కలిగిన విశ్వాసం అని, అంటే ఆయన క్రియ వలన, ఆయన చేసిన పని వలన, నీళ్ళను ద్రాక్షారసంగా మార్చడం అనే కార్యం వలన జరిగినటువంటి కలిగినట్టు విశ్వాసం కుటుంబ సభ్యులకో లేకపోతే సహోదరి సహోదరులకో శిష్యులకో కలిగిన విశ్వాసం. అడిగితే ఆయన అనుగ్రహించడం వలన, ప్రార్థిస్తే ఆయన అనుగ్రహించడం వలన, ప్రార్థించి ఆయన దగ్గర నుంచి పొందుకోవడం వలన విశ్వాసం. మా విశ్వాసాన్ని వృద్ధి చేయి అంటే మాకున్న విశ్వాసం చాలదు, we need more faith. అనగా మాకెక్కువ విశ్వాసం కావాలి. ఈ అల్ప విశ్వాసంతో ఏమీ చేయలేమని మా అంతరాత్మ చెప్తుండగా మాకు అధిక విశ్వాసం కోసం నీ వైపు చూస్తున్నాం. ఆయన మాట వలన, ఆయన కార్యం వలన, ఆయన అనుగ్రహించడం వలన, ఆయన ఆత్మ నింపుదల వలన. పరిశుద్ధాత్మ నింపుదల వచ్చిందనుకోండి విశ్వాసం వచ్చినట్టే. పరిశుద్ధాత్మ నింపుదల వచ్చిందనుకోండి ప్రేమ వచ్చినట్లే. పరిశుద్ధాత్మ నింపుదల వచ్చిందనుకోండి పరిశుద్ధత వచ్చినట్టేగా. పరిశుద్ధాత్మ నింపుదల వచ్చినా పాపం చేయగలమని కాదు, పరిశుద్ధాత్మ నింపుదల వచ్చినా ప్రతీకారం తీర్చుకోగలమని కాదు, పరిశుద్ధాత్మ నింపుదల వచ్చినా అవిశ్వాసం వస్తుందని కాదు. ఆయన వచ్చినప్పుడు ఆత్మవరాలు, ఆయన వచ్చినప్పుడు ఆత్మఫలాలు. విశ్వాసం అనేది ఆత్మవరము, విశ్వాసం అనేది ఆత్మఫలము కూడా. స్తోత్రం, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఆత్మ నింపుదల వలన కలిగినటువంటి విశ్వాసం. దీని గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము ఆరో వచనం. మనం ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు ధ్యానించుకున్నాం. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము ఆరో వచనం.
అంతటా పేతురు, వెండి బంగారం నా లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను.
పేతురు చెప్తున్నాడు, నా దగ్గర కాదు, యోహాను గారి దగ్గరే కాదు, యాకోబు దగ్గర కాదు, మిగతా కొత్తగా ఎన్నిక చేయబడినటువంటి మత్తియాస్ అని మత్తియా అని చెప్పబడినటువంటి అపోస్తుల దగ్గర కానీ మా దగ్గర కానీ వెండి బంగారాలు లేవు.
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి,
ఒకవేళ యూదా ఇస్కరియోతుకు బదులుగా క్యాషియర్గా ఎవరిని పెట్టుకున్నారో అక్కడ రాయబడలేదు. ఒకవేళ మత్తియాను క్యాషియర్గా పెట్టుకున్నారో మరి తెలియదు. సరే, ఎవరిని పెట్టుకున్నారో ఏంటో మరి అతను కూడా చెప్పలేడు. వీళ్ళందరూ చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఏమి ఈ మాట చెప్పడానికి వాళ్ళకి కష్టమా? వాళ్ళకి ఏమైనా సీక్రెట్గా ఉన్న నిధులు ఉన్నాయా? చెప్తున్న మాట వెండి బంగారు మా దగ్గర లేవు అంటే దాని అర్థం ఏంటంటే, నేను ఇలా ఆలోచిస్తున్నప్పుడు నెహెమ్యా గ్రంథంలో ఐదో అధ్యాయంలో పద్నాలుగో వచనంలో పద్నా పద్దెనిమిది పద్నాలుగు పద్నాలుగు పద్దెనిమిది రెండు వచనాలు చూస్తే, అధికారికి రావలసిన జీతము నేను తీసుకొనలేదు అని చెప్పాడు. అంటే దాని అర్థం పేతురు యోహాన్లు ఏం చెప్తున్నారంటే, అయ్యా బాబు మాకు we have no salary, ఇక్కడికి మేము వాలంటరీ వర్క్ చేస్తున్నాం, ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ పని చేస్తున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు, కానీ మాకు అది లేదు, పాస్టర్లకి శాలరీ లేదు. ఇది విచిత్రంగా అనిపించవచ్చు. కాపరి అంటే కాసేవాడు, అతనికి శాలరీ లేదు, అతడు ఉద్యోగస్తుడు కాదు, అతడు జీతగాడు కాదు, కాపరి తండ్రి లాంటి వాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. నెహెమ్యా గ్రంథంలో ఆ మాట మీకు చూపిస్తాను. ఐదో అధ్యాయంలో స్తోత్రం, ఐదో అధ్యాయము పద్నాలుగో వచనము చివరి భాగంలో, అర్తహషస్త రాజు ఏలుబడి యందు ఇరవదో సంవత్సరం మొదలుకొని ముప్పై రెండవ సంవత్సరం వరకు, అనగా పన్నెండు సంవత్సరాలు అధికారికి రావలసిన సొమ్మును కానీ సొమ్మును నేను కానీ నా బంధువులు కానీ తీసుకోలేదు. ఫ్రీ వర్క్ చేశాడు, వాలంటరీ వర్క్. ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు. ఈ రోజుల్లో ఉచితంగా ఎవరు చేస్తారు? మేము చెప్పిన దానికి, మేము పాడిన దానికి డబ్బులు ఇవ్వండి, మేము వచ్చిన దానికి డబ్బులు ఇవ్వండి అని ప్రతిదీ డబ్బులు అడుగుతున్న రోజుల్లో పన్నెండు సంవత్సరాలు, ఈ పన్నెండు సంవత్సరాలు దేవుడు అతన్ని పోషించాడు. శాలరీ లేదు, దేవుడు పోషించాడు. ఉద్యోగాన్ని పోగొట్టుకొని వచ్చాడు. ఆ కింద కూడా రాయబడింది. అసలు ఎందుకు తీసుకోలేదు నెహెమ్యా గారు నువ్వు శాలరీ అని అడిగితే కింద రాయబడిన మాట పద్దెనిమిదో వచనంలో చివరి భాగంలో, ఈ ప్రకారము చేసినను ఈ జనుల దాసత్వము బహు కఠినముగా ఉండినందున అధికారికి రావలసిన సొమ్మును నేను అపేక్షించలేదు.
దేవుని స్తోత్రం. నేను తీసుకోలేదు, నేను అపేక్షించు తీసుకోలేదు, తీసుకుంటే బాగుంటుంది, ఆ రోజు తొందరపడి తీసుకోవద్దు, నాకు వద్దని చెప్పానే అని ఆశిస్తూ కూర్చోలేదు ఆయన. నేను తీసుకోలేదు, నేను అపేక్షించలేదు. జీతగాడు జీతగాడే, జీతగాడు పారిపోతాడు, కాపరి పారిపోడు. జీతగాడు పోరాడలేడు, కానీ కాపరి పోరాడుతాడు. నా గొర్రెలు ఇవి, వీటికి ఏం జరగడానికి వీలేదు, నాకు జరిగినా పర్లేదు, నేను చచ్చిపోయినా పర్లేదు, నా గొర్రెలు మాత్రం క్షేమంగా ఉండాలని కాపరి భావిస్తాడు. జీతగాడు పారిపోయి వేరే డబ్బులు ఏమన్నా జీతం ఎక్కువ ఇచ్చే సంస్థనో సహవాసమనో చర్చను దీన్ని చూస్తాడు. ఇది జీతగాని లక్షణం. కానీ వెలిచూపు వలన కాదు, విశ్వాసం వల్ల బ్రతుకుతున్నాము అని చెప్పినట్టు పౌలు, లివింగ్ బై ఫెయిత్. మందను కాచేవాడు మందపాలు తాగాలి, ద్రాక్ష తోట వేసిన వాడు దాని ఫలములు అనుభవిస్తాడు. విశ్వాస జీవితం అది. పాత నిబంధన కాలములోనే యాజకత్వపు సేవ సేవ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నెహెమ్యా చెప్తున్న సూత్రం ఏంటంటే, నేను కానీ నా బంధువులు కానీ మేమెవరూ తీసుకోలేదు ఫ్రీగా. కాకపోతే మాకు భోజనం దొరికింది, మాకు షెల్టర్ దొరికింది, ఆహారం దొరికింది, ఆశ్రమం దొరికింది, ఆశ్రయం దొరికింది, అంతవరకే. పదమూడవ సంవత్సరంలో బహుశా అతడు తిరిగి వెళ్ళున్నాడు. అక్కడికి వెళ్ళి తాను మునుపెట్టి గిన్నె అందించే పని చేస్తూ తన పూర్వపు జీతం పొందుకుంటూ ఆయన కొనసాగి ఉండొచ్చు. సరే, దేవుని స్తోత్రం. తన ప్రజల కోసం తన ఆర్థిక వనరులు కూడా ఆపుకొని, తన ప్రజల కోసం ఆహారాన్ని ఆపుకొని, కొన్ని దినములు నేను ఉపవాసం ఉన్నాను, కానీ యెరూషలేములోకి వచ్చి పని చేసిన తర్వాత ఏ దినం ఉపవాసం లేడంట, ఫుల్లుగా తినడం ఆరంభించాడు. ఐదో అధ్యాయంలో మీరు అదే చూస్తే అతను తినే తిండిని గురించి రాయబడింది. నీ జీవితంలో కొన్ని ఉపవాస దినాలు ఉంటాయి, తర్వాత ఉత్సవ దినాలు ఉంటాయి. నీ ఉపవాసం ఉత్సవంగా మారాలి, నీ దుఃఖము నాట్యంగా మారాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. పేతురు గారు చెప్తున్నారు, పేతురు గారి చెవిలో ఏంటి అలా అన్నావు, నీ దగ్గర వెండి బంగారాలు లేవా, ప్రజలందరి డబ్బు మన దగ్గరే ఉంది, మన పాదాల దగ్గర పెట్టారు కదా అనే వాళ్ళు మాట్లాడుకోలేదు. పేతురు చెప్పినటువంటి మాటతో ఏకీభవించినట్టు యోహాను. అంటే వెండి బంగారములు ఐశ్వర్యము, సంపద, ఆస్తి, ప్రాపర్టీ, ఇవి మా దగ్గర లేవు. మా నాన్న కాదనుకుని వచ్చేసాం. మా నాన్న ఇంకా ఆస్తిలో వాటా ఏమిస్తాడు? ఇంట్లో ఉన్నవాడికి ఆస్తిలో వాటా ఇస్తాడు, కానీ ఇల్లు వదిలిపెట్టినోడికి ఎక్కడో వెతుక్కొని వచ్చి తనని కాదనుకొని వెళ్ళిపోయినటువంటి పేతురుకు ఆస్తిలో వాటా ఏమివ్వగలడు పేతురు? జెబెదయి అనేటువంటి ఆయన తన కుమారులిద్దరికీ.
ఇంట్లో కనిపెట్టుకొని ఉంటే వాడికి ఇస్తారండి. పారిపోయినోడికి నువ్వే మాకొద్దు అనుకున్నప్పుడు, నేను వద్దనుకున్నప్పుడు నా ఆస్తి ఎందుకని ఇచ్చే అవకాశం లేదుగా. సమస్తమును విడిచిపెట్టి మాకు రావాల్సింది కూడా, ఆస్తిలో వాటా రావాల్సింది దాన్ని కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయాం. మాకేం దొరుకుతుంది అని పేతురు అడిగాడు. జెన్యున్ క్వశ్చన్, ఓ మంచి ప్రశ్న, తప్పేం లేదు. ప్రభు ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? ఇహ పరమందు నూరు రెట్లు పొందుకుంటావు. కాస్త ఎక్కువ పొందుకుంటావని కాదు, నూరు రెట్లు పొందుకుంటావు. ఏ విధంగా ఇస్సాకు నూరంతలుగా పొందాడో, నూరంతలుగా పంట కోశాడో, మీరు కూడా అబ్రహాము యొక్క ఇస్సాకు యొక్క కుమారులుగా, వారసులుగా, ఆశీర్వాదములో భాగంగా మీరు నూరంతలుగా కోసుకుంటారు. You will reap hundred fold. ముప్పదంతులు కాదు, అరవదంతులు కాదు, నూరంతులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ ఐశ్వర్యం, రిచెస్, దైవికమైనటువంటి ఐశ్వర్యం. మేము ఒక విధంగా చెప్పాలంటే మేము పేదవాళ్ళం. We have poverty, పేదరికం మాలో ఉంది. కానీ ప్రభువులో ఉన్నటువంటి ఐశ్వర్యం, లోకపరమైనటువంటి పేదరికం. ఇది ఒక విధంగా చెప్పాలంటే గాడ్లీ పావర్టీ. ఇది దేవుని కోసం మేము అనుభవిస్తున్నటువంటి దారిద్ర్యం. మాకు ధరించాలనుంది, తిరగాలనుంది, తినాలనుంది, తాగాలనుంది, కానీ ప్రభు కోసం వాటన్నిటి వదిలిపెట్టేసుకున్నాం. లేవీలాగా మేము జీవిస్తున్నాం. మా దగ్గర వెండి బంగారాలు లేవు బాబు. ఇవన్నీ వాడికి చెప్పాల్సిన అవసరం లేదు, వాడికి ఏదో చేయాల్సింది చేస్తే సరిపోయింది. కానీ చెప్పాడు. తర్వాత సువార్త చెప్పే అవకాశం దొరికింది, అది వేరే విషయం. నాలుగు విధాలైన ఐశ్వర్యాల గురించి మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మా దగ్గర భౌతికమైన వెండి బంగారములు లేవు. ఆత్మ సంబంధమైన వెండి వెండి బంగారముల కన్నా శ్రేష్టమైనటువంటి దేవుని వాక్యం మా దగ్గర ఉంది. వెండి బంగారముల కన్నా శ్రేష్టమైన దేవుని నామం మా దగ్గర ఉంది. వెండి బంగారములు కలిగిన వాళ్ళ దగ్గర శ్రేష్టమైన దేవుని వాక్యం ఉన్నదా? యేసు నామం ఉన్నదా? యేసు శక్తి ఉన్నదా? ఆయన వలన కలిగిన విశ్వాసం ఉన్నదా? ఒకటి ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనం.
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి, ఏమిటట? దేవుని యొక్క కృప మహత్తైనటువంటి ఐశ్వర్యం. అది దేవుని యొక్క కృపా మహదైశ్వర్యం. ఈ మాట కొద్దిగా కష్టంగా ఉండొచ్చు, కానీ this is the riches of grace.
దేవుని యొక్క కృపా మహదైశ్వర్యం, ఐశ్వర్యం అని కాదు, మహదైశ్వర్యం, మహత్తుతో కూడుకున్న, అంటే greater riches, greater riches of grace in Christ. క్రీస్తులో ఉన్నటువంటి గొప్ప కృపా ఐశ్వర్యం, కృప అనే సంపద, కృపా డబ్బు, కృపా కరెన్సీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మా దగ్గర వెండి బంగారం లేవు, కానీ మాకు కృపా మహదైశ్వర్యం ఉంది. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది కలిసి ఉన్నాయి. పదిహేడు పంతొమ్మిది కలిసి ఉన్నాయి. అక్కడ మనం
మరియు మీ మనోనేత్రం వెలిగింపబడినందున
మీ మనోనేత్రములు వెలిగించబడ్డాయి సంఘస్థులారా.
ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైనను నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహదైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు విని వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు ఆయన యందు ఆయన చూపుతున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహదైశ్వర్యం ఎట్టిదో, మహా మహత్యం ఎట్టిదో.
అపరిమితమైన మహదైశ్వర్యం ఎట్టిదో. I pray that the light of God will illuminate the eyes of your imagination. మీ యొక్క ఆంతర్యం యొక్క, మీ యొక్క హృదయం యొక్క, మీ యొక్క ఊహాత్మక నేత్రాల యొక్క వెలుగు ప్రకాశం జరగాలి. Flooding you with light until you experience the full revelation of the hope of his calling, that is the wealth of God's glorious inheritances. The wealth of God's inheritance. దేవుని యొక్క స్వాస్థ్యం యొక్క ఐశ్వర్యం. దేవుని స్వాస్థ్యం ఏంటి? పరలోక రాజ్యం, దాని యొక్క ఐశ్వర్యం, పరలోకపు ఐశ్వర్యం. ఇక్కడ చూడండి, కృపా మహదైశ్వర్యము అని చెప్పాడు పౌలు గారు. మరొక మాటను ఉపయోగిస్తున్నాడు, స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం. స్వాస్థ్యానికి ఒక మహిమ ఉంది, ఆ స్వాస్థ్యం యొక్క మహిమే ఐశ్వర్యము, స్వాస్థ్యం యొక్క మహిమే సంపద. దేవుని స్తోత్రం. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయము ఎనిమిది పది.
దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకము ప్రధానులను అధికారులను సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఉద్దేశించి శోధింప
శోధింప సఖ్యము కాని శోధింప సఖ్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును
ఐశ్వర్యము అన్ని జనులను ప్రకటించుటకును
అన్ని జనుల్లో ప్రకటించిన సువార్త ప్రకటిస్తున్నారని కాదు, క్రీస్తు శోధింప సఖ్యము కాని క్రీస్తు ఐశ్వర్యము, the riches of Christ, ఏమాత్రం శోధించలేని, పరిశోధించలేనటువంటి ఐశ్వర్యం. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం.
అయ్యా బాబు, వెండి బంగారములు మా దగ్గర లేవు, కానీ కృపా మహదైశ్వర్యం మా దగ్గర ఉంది. వెండి బంగారములు మా దగ్గర లేవు, కానీ స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఉంది. ఇవన్నీ చెప్పారంటే ఎవట్రా పిచ్చోళ్ళు ఉన్నట్టున్నారు, మేమేదో చిల్లర డబ్బులు ఏమని అడిగితే కృపా మహదైశ్వర్యం అంటున్నాడు, స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం అంటున్నాడు, ఈయనెవరో పేతురు పాస్టర్ మెంట్లోడు ఉన్నట్టున్నాడు, యోహాను పాస్టర్ మెంట్లోడు ఉన్నట్టున్నాడు, పేతురు పాస్టర్ మరీ పిచ్చి ముదిరినట్టుంది అని అనుకునే అవకాశం ఉంది. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను, మన ధనము మన ఐశ్వర్యం ఏంటి? మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది అవి కూడా కలిసి ఉన్నాయి.
వారు వాస్తవమైన జీవమును సంపాదించు
వారు వాస్తవమైన జీవం సంపాదించు నిమిత్తము
నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలను ధనము గలవారును.
ఎస్ చాలండి. సత్క్రియలు అనుధనము కలిగిన వారు, సత్క్రియలు అనుధనము కలిగిన వారు, అది the riches of the good works. మంచి పనులు అనేది ధనముతో సమానం. మంచి పనులు అనే ధ సత్క్రియలు అనే ధనాన్ని దేవుని బిడ్డలు కలిగి ఉండాలి. ఈ రోజులో సత్క్రియలు లేవు మనలో, దుష్క్రియలే కనిపిస్తున్నాయి, చెడ్డక్రియలు కనిపి ఎదుటోడికి మేలు చేయం, ఎదుటోడికి సాయం చేయం, ఎంతసేపటికి ఎదుటోడిని నాశనం చేయాలి, ఎదుటోడిని ఎలాగైనా విమర్శించాలి, ఎదుటోడిని తప్పు పట్టాలి, ఎదుటోడి యొక్క నాశనం కోరుకో. ఇది ప్రజల యొక్క ఆలోచనలు. స్తోత్రం. మూడో విషయము సత్క్రియలు అనేటువంటి ధనం. నాలుగో విషయము యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఐదో వచనం.
నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి.
ఎస్,
ఈ ఈ లోక విషయములో దరిద్రులైన వారిని
ఈ లోక విషయంలో దరిద్రులుగా, దిక్కులేని వారిగా, లేకపోతే పూర్గా, లేకపోతే చాలా దారిద్ర్యములో ఉన్నవారి నిరుపేదలను
విశ్వాసమందు భాగ్యవంతులుగాను
విశ్వాసమందు భాగ్యవంతులు, విశ్వాసమందు భాగ్యవంతులు, రిచ్ ఇన్ ఫెయిత్, విశ్వాసములో భాగ్యవంతులుగా మారాలి. స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసములో భాగ్యవంతులమేనా మనం? స్తోత్రం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో రాయబడింది ఐదు ఆరు వచనాలు. క్రీస్తును గురించిన సాక్ష్యం మీలో స్థిరపరచబడింది, ఆయనందు మీరు ప్రతి విషయంలో అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి. సమస్త ఉపదేశములో, సత్యములో, జ్ఞానములో ఐశ్వర్యవంతులు. అయ్యా బాబు, వెండి బంగారములు మా దగ్గర లేవు, స్వాస్థ్యమును గురించినటువంటి మహిమైశ్వర్యం ఉంది మా దగ్గర, కృపా మహదైశ్వర్యం ఉంది, సత్క్రియలు అనేటువంటి ధనం మా దగ్గర ఉంది, విశ్వాస ధనం మా దగ్గర ఉంది, ఉపదేశ ధనం, ఉపదేశము అనేటువంటి లేదా సమస్త సత్యము అనేటువంటి సమస్త జ్ఞానము అనేటువంటి ఐశ్వర్యం మా దగ్గర ఉందంటే అవన్నీ మాకెందుకండి అనే అవకాశం ఉంది. కాబట్టి ఆత్మ సంబంధమైనటువంటి ఐశ్వర్యం కలిగి దేవుని విషయంలో ధనవంతులుగా ధనవంతులుగా మారి ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.